అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది. మరి గత జూన్ నెల నుంచి కూడా డబ్బులు ఇస్తాము వేస్తామని చెప్పినా కూడా ఇప్పటి వరకు కూడా వాయిదా పడుతూనే వస్తుంది. ఇక ఫైనల్గా మనకు కేంద్ర ప్రభుత్వం ఫైనల్ డెసిషన్ అనేది తీసుకుని అధికారికంగా కూడా ఈ యొక్క డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. మరి ఇక్కడ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఇచ్చి రెండు కూడా ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. మరి ఏడు వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేస్తూ మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ అయిపోయినటువంటి నేపథ్యంలో మనకు ప్రతి రైతు కూడా ఇప్పుడు కొత్తగా అర్హుల జాబితా వచ్చిందంటే నిన్నటి వరకు కూడా మనకు అర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి వారంతా కూడా రైతు సేవా కేంద్రానికి మళ్ళీ కూడా వెళ్ళి వాళ్ళు గ్రీవెన్స్ అనేది పెడితే మళ్ళీ కూడా మీకు యొక్క పథకంలో చోటు కల్పించారు. మరి దాంతో పాటుగా అవన్నీ కూడా అప్రూవల్ అయ్యి అప్డేట్ అయ్యి కొత్త జాబితా అనేది విడుదలైంది. మరి కొత్త జాబితాలో రైతుల పేరు అంటే మీ పేరు ఉందా లేదా అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇదే ఫైనల్. ప్రభుత్వం ఇప్పటికీ రెండు సార్లు అవకాశం ఇచ్చింది. గతంలో జూన్ పదమూడు లోపు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి అవకాశం ఇచ్చింది. మళ్ళీ అది టైం అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కువ మంది రైతులు అర్హత ఉండి కూడా ఈ పథకానికి అప్లై చేసుకోలేకపోయారు. అలాగే అర్హత ఉండి కూడా లిస్టులో పేర్లు రాలేదని చెప్పేసి మళ్ళీ కూడా ప్రభుత్వం ఇరవై ఐదో తారీఖు వరకు కూడా అవకాశం కల్పించడంతో మళ్ళీ కూడా మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మరొకసారి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించాయి. మరి నిన్నట్లోగా ఎవరైతే రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి మరొకసారి గ్రీవెన్స్ పెట్టుకోవడం కానీ కొత్త కొత్తగా అప్లై చేసుకోవడం కానీ చేశారో ఆ రైతులకు మళ్ళీ కూడా కొత్త జాబితాలో పేర్లు వచ్చాయి. మరి జాబితాలో ఎలా పేర్లు చెక్ చేసుకోవాలి, మళ్ళీ ఎక్కడ చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దాంతోపాటుగా రైతులకి యొక్క డబ్బులు రావాలంటే ఈ పనులన్నీ కూడా మీరు ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేవారు, దేవాదాయ భూములు సాగు చేసేవారు, పోడు భూములు సాగు చేసేవారు, ఇనాం పట్టా కలిగి ఉన్నవారు, ఇనాం భూములు కలిగి ఉన్నవారు, మనకు డీ పట్టా కలిగిన వారు, ఇట్లా అనేక రకాలుగా మనకు ఈ యొక్క భూములన్నీ సాగు చేస్తున్న వారికి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ఈ డబ్బులంతా కూడా మీరు ఎలా పొందాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. మరి డేటు ఏ తేదీన డబ్బులు పడుతున్నాయి, ఇది ఫైనల్ డేట్ అండి. ఇప్పటికే జూన్లో ఇస్తామన్నారు, ఇవ్వలేదు. జూలైలో ఇస్తామన్నారు, ఇవ్వలేదు. మొన్న పద్దెనిమిదో తారీఖున ఇస్తామన్నారు, ఇవ్వలేకపోయినాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. ఇప్పుడు ఫైనల్గా మనకు ఒక డేట్ అనేది ప్రకటించడం జరిగింది. మరి ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, లిస్ట్లో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఏ పనులు చేసుకోవాలనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా వివరాలంటివి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, అంటే అర్థం చేసుకోండి. తప్పకుండా ఈ విధంగా ఉన్న గుర్తుపైన ఇప్పుడే వీడియో లైక్ లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటలో ఆన్ చేసి పెట్టుకోండి. మీకు ప్రతి అప్డేట్ కూడా ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి ఇరవై వేల రూపాయలను తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఇట్లా మూడు విడతల్లో కూడా ఇరవై వేల రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయలను అందిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ తొలి విడత డబ్బులను జూన్ నెలలోనే ఇస్తామన్నారు. మరి జూన్లో ఇవ్వలేకపోయారు. అలాగే ఈ జూలై నెలలో పద్దెనిమిదో తారీఖున ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ విడుదల చేస్తారు. తర్వాత అన్నదాత సుఖీభవాన్ని కూడా విడుదల చేస్తామని చెప్పినా కానీ మనకు ఇప్పటి వరకు కూడా మనకు ప్రభుత్వం నుంచి ఈ యొక్క డబ్బులు అనేది రాలేదన్నమాట. మరి ఈ విధంగా డబ్బులు రాకపోవడంతో చాలామంది రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇట్లా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు మరొకసారి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తూ అవకాశం కల్పించడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులకు పొందాలి అంటే ఖచ్చితంగా మేము గతంలో చెప్పినట్లుగా నేను మీరు లిస్ట్లో ఈ విధంగా పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలంటే ప్రభుత్వం ఇప్పటికీ రెండు సార్లు అవకాశం కల్పించింది. ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నా, మిస్ అయిపోయినా, అలాగే అర్హుల జాబితాలో పేరుండి మనకు ఈ యొక్క లిస్టులో రాకపోయినా అటువంటి వారందరూ కూడా నిన్న సాయంత్రంలోగా రైతు సేవా కేంద్రాల్లో అప్లై చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఇట్లా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే కీలక ప్రకటన జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు అప్లై చేసుకోవాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది మేము గతంలో మాకు డబ్బులు పడుతున్నాయి, మాకు ఆల్రెడీ ఈకేవైసీ ఉంది, మాకేంటి పైసలు డబ్బులు పడతాయని చెప్పి అనుకుంటారు. కానీ ఏమైందంటే చాలామందికి ఈకేవైసీ అనేది ఇన్యాక్టివ్ అయిపోయింది. మరొకసారి దయచేసి పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా కానీ, లేకపోతే రైతు సేవా కేంద్రం ద్వారా కానీ, మీ సేవా కేంద్రం ద్వారా కానీ మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మొట్టమొదటి పని రైతన్న చేయాల్సింది. మరి రెండోది చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. అంటే చాలామంది రైతులు మాకు ఆల్రెడీ బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉంది, మాకు డబ్బులు పడుతున్నాయని అనుకున్న వారికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం వచ్చి బ్యాంక్ అకౌంట్ హోల్డ్లో ఉండడం కానీ, బ్యాంక్ అకౌంట్లో మైనస్ బ్యాలెన్స్ ఉండడం కానీ, ఇలాంటి కారణాలు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉన్నా, అలాగే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ లేకుండా ఇన్యాక్టివ్గా ఉన్నా కానీ, ఇవన్నీ ఉన్నటువంటి వారికి ఏంటంటే డబ్బులు ప్రభుత్వం విడుదల చేసినా కూడా రైతు ఖాతాలోకి ఒక డబ్బులు పడకుండా తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది. మరి అటువంటి రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి రైతులకు మేలు చేసే విధంగా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయాలని నిర్ణయించుకుంది. కాబట్టి అటువంటి ప్రాబ్లమ్స్, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్న రైతులైతే కనుక కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు మనకి ఇరవై వేల రూపాయలు అకౌంట్లోకి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కూడా మీకు నేరుగా జమ అయిపోవడం కూడా జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇబ్బంది పడద్దు, ఏ రైతు కూడా కంగారు పడద్దు. తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా మీరు చేసుకోవాలి. మరి ఇట్లా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ ఉన్న వాళ్ళు కూడా మరొకసారి చెక్ చేసుకోండి, తప్పులేదు, యాక్టివ్గా ఉందా లేదా అనేది. అలాగే బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా, బ్యాంక్ అకౌంట్కు అన్నీ ఉన్నాయా లేదా అని చెప్పి కూడా ఒకసారి చెక్ చేసుకొని మినిమం బ్యాలెన్స్ ఉందా లేదా. కొన్ని బ్యాంకులు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయమంటున్నాయి, కొన్ని బ్యాంకులు మినిమం బ్యాలెన్స్ లేకపోయినా కూడా డబ్బులు వేస్తూ ఉన్నాయి. మరి మినిమం బ్యాలెన్స్ ఉన్న బ్యాంకు వాళ్ళు అకౌంట్ ఉన్నవారు ఒకసారి బ్యాంక్ అకౌంట్లు కూడా సర్చ్ చేసుకుని చెక్ చేసుకుని పెట్టుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా కొత్త జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఈ కొత్త జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు ఇప్పుడు మళ్ళీ కూడా ఆన్లైన్లో వెబ్సైట్ అనేది ఓపెన్ చేయింది. ఆన్లైన్ వెబ్సైట్ అనేది పనిచేస్తుంది. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చేసి కింద క్యాప్చా ఉంటుంది, క్యాప్చా ఎంటర్ చేసేసి మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులనైతే లిస్ట్లో మీ పేర్లు వస్తాయి కాబట్టి డబ్బులు అయితే పొందవచ్చు. లిస్ట్లో పేర్లు లేకపోతే కనుక ఇంకా ఏమీ చేయలేం, టైం అయితే అయిపోయింది. మరి లిస్ట్లో పేరుందా లేదా అనేది ఒకసారి మళ్ళీ కూడా చెక్ చేసుకోండి, మర్చిపోవద్దు. మరి దీంతో పాటుగా కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తామంటున్నది కాబట్టి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులే కాదు, పోడు భూములు సాగు చేసేవారు, ఇనాం భూములు సాగు చేసేవారు, డీపట్టా భూములు సాగు చేసేవారు, ఇలా మిగిలినటువంటి భూము లబ్ధిదారులంతా కూడా ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి ఈ విధంగా మీరు యొక్క కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది మీకు ఉండాలి. మరి కౌలు రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ పోర్టల్లో కూడా నమోదు చేసుకోండి. కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కానీ ఈ పోర్టల్లో నమోదు చేసుకోండి. ఈ పోర్టల్లో నమోదు చేసుకున్నటువంటి దానిని బట్టి కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను వేస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఇప్పటికే అనేక వాయిదాలు వేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులకు డేట్ అయితే ఫిక్స్ చేసింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఆగస్టు రెండో తారీఖున ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలను మీకు జమ చేయబోతున్నామని చెప్పేసి మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నేను రెడీగా ఉన్నాను డబ్బులు వేయడానికి, కానీ కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు వేస్తే రెండు కలిపి మీకు డబ్బులు వేయడానికి అవకాశం ఉంది, దానివల్ల లేట్ అవుతుందన్నారు. మరి ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటనలో వేయలేదు. ఇప్పుడు ఆగస్టు రెండో తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ డబ్బులు వేయబోతున్నారు. ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తే అన్నదాత సుఖీభవ ఐదు వేలు విడుదల అవుతుంది. మొత్తం కూడా ఏడు వేల రూపాయలు మీకు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ప్రకటించడం జరిగింది. ఇది ఫైనల్ డేట్ అన్నమాట. మొత్తానికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద తొలి విడత ఏడు వేల రూపాయలు ఆగస్టు రెండో తారీఖున విడుదలవుతుందని చెప్పి మరొకసారి స్పష్టం చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది మీ DERANGULA MAHESH channel. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.